స్పష్టమైన వంద రోజుల సమయం దొరికినప్పటికీ కూడా ఇచ్చిన హామీ మీరు నిలబెట్టుకోలేకపోయారు. వంద రోజుల్లో రెండవ విడత గొర్రెల పంపిణీ పూర్తి చేస్తామని చెప్పి ఇలా వంద రోజులైనా కనీసం వాళ్ళు కట్టిన డీడీలు వాపసిస్తలేరు. అటు గొర్రెలు కూడా ఇవ్వని పరిస్థితి ఉన్నది. మీరు ఆ రోజు నగదు బదిలీ చేస్తామని చెప్పారు. ఆ నగదు బదిలీ కూడా ఈరోజు జరుగుతున్న పరిస్థితి లేదు. తక్షణమే ఇచ్చిన మాట ప్రకారంగా రెండో విడత గొర్రెలు పంపిణీ చేయాలని, నగదు బదిలీ చేయాలని చెప్పి కూడా మేము కోరుతా ఉన్నాం. ముస్లిం మైనార్టీలకు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం తీవ్రమైన అన్యాయం చేసింది. స్వతంత్ర భారతదేశంలో ముస్లిం మైనార్టీలకు మినిస్టర్ ఇవ్వని ఒకే ఒక్క ప్రభుత్వం ఇవాళ మన రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం. మన రాష్ట్ర చరిత్రలో స్వాతంత్రం వచ్చిన తర్వాత మైనార్టీలు లేకుండా ప్రభుత్వం ఎప్పుడైనా ఏర్పడ్డదంటే ఇది మొదటిసారి. మైనార్టీలకు పెద్దపీట వేస్తామని ఆనవాయితీగా వస్తున్న ఉన్న ఒక్క మంత్రి పదవిని కూడా తొలగించిన చరిత్ర రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని. మైనార్టీలకు ప్రతి ఏటా నాలుగు వేల కోట్ల రూపాయలు బడ్జెట్లో పెడతామని చెప్పి ఈరోజు కేవలం రెండు వేల రెండు వందల కోట్లు మాత్రమే బడ్జెట్లో పెట్టి మైనార్టీలకు ఇచ్చినటువంటి మాట తప్పింది ఇవాళ రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం. అదేవిధంగా మైనార్టీలకు, హిందువులకు కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ కింద తులం బంగారం ఇస్తామని చెప్పి కూడా ఆ విషయంలోనూ ఇటు మైనార్టీలను అటు హిందువులను కూడా మోసం చేసింది ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం. ముస్లిం మైనార్టీలకు వక్ఫ్కు జ్యుడిషియల్ పవర్స్ ఇస్తామని చెప్పి ఆ విషయంలో కూడా ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం మాట తప్పింది. టిమ్రీ స్కూల్స్లో పనిచేస్తున్నటువంటి సిబ్బందికి వేతనాలు రాక నెలల తరబడి టిమ్రీస్లో పనిచేసే సిబ్బంది చాలా ఇబ్బంది పడతా ఉన్నారు. ఇలా స్కూళ్ళ పనితీరు మీద ప్రభావం పడతా ఉంది. టిమ్రీ స్కూళ్ళు దేశానికి ఆదర్శంగా నిలబడ్డాయి, పేదలకు అద్భుతమైన విద్యను అందించాయి. కానీ ప్రభుత్వం ఆ స్కూళ్లకు నిధులు విడుదల చేయకపోవడం వల్ల భోజనాలు కానీ, పిల్లల కాస్మెటిక్ ఛార్జెస్ కానీ, పనిచేస్తున్న సిబ్బంది వేతనాలు రాక స్కూళ్ళన్నీ కూడా చాలా ఇబ్బందులు ఉన్నటువంటి పరిస్థితి ఉంది.
దీన్ని రివ్యూ చేసి తక్షణమే నిధులు విడుదల చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. ఆ స్కూళ్లలో విద్య ఎఫెక్ట్ కాకుండా నాణ్యమైన విద్య అందే విధంగా ప్రభుత్వం చూడాలని కోరుతా ఉన్నాం. ఇమాం మోజంలకు మొదటిసారిగా దేశంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఐదు వేల రూపాయల వేతనాన్ని అందించింది. ఇదే కాంగ్రెస్ పార్టీ మేము అధికారంలోకి వస్తే పన్నెండు వేల రూపాయలు పెంచుతామని ఇమాం మోజంలకు మాట ఇచ్చి ఈరోజు మోసం చేసింది. కనీసం రంజాన్ నెల సందర్భంగా కూడా వాళ్ళ వేతనాలు విడుదల చేయలేదు. ఇచ్చిన మాట ప్రకారంగా పన్నెండు వేల రూపాయలు వేతనం కూడా పెంచకుండా ఇమాం మోజంలను, మైనార్టీ సోదరులను కాంగ్రెస్ పార్టీ ద్రోహం చేయడం జరిగింది. మైనార్టీలకు మన రాష్ట్రంలో కేసీఆర్ గారు అటు దసరా సందర్భంగా, క్రిస్మస్ సందర్భంగా, రంజాన్ సందర్భంగా నిరుపేదలకు గిఫ్ట్ పంపించేవారు. ఫస్ట్ టైం పదేళ్ల తర్వాత రంజాన్ తోఫా ఈరోజు మైనార్టీలకు అందకుండా పోయింది. ప్రతి రంజాన్కు గత పది సంవత్సరాలుగా పేదలకు బట్టలు పంపించారు కేసీఆర్ గారు. పహలీ బార్ కాంగ్రెస్ హుకుమత్ నే రంజాన్ కా తోఫా భీ నహీ దియా. అంటే మాటలు ఎక్కువ, చేతలు తక్కువ. ఏ వర్గాన్ని కూడా ఇచ్చిన మాట నిలబెట్టుకోలేదు. ఇటు ఉద్యోగులకు, పెన్షనర్లకు, ముస్లిం మైనార్టీలకు కూడా తీవ్రమైనటువంటి అన్యాయం చేసింది కాంగ్రెస్ ప్రభుత్వం. మీకు నిజంగా నిజాయితీ ఉంటే ఇప్పటికి కూడా ఎలక్షన్ కమిషన్కు రాసి ఉపాధ్యాయ ఉద్యోగులకు వెంటనే నాలుగు డిఏలు విడుదల చేయాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నా. మీరు రాయండి, ఎలక్షన్ కమిషన్ అనుమతిస్తుంది, అడగండి, వారి అనుమతి కోరండి. అనుమతి వస్తే తక్షణమే నాలుగు డిఏలు ఉపాధ్యాయ ఉద్యోగులకు ఇవ్వాలి. మీకు తెలుసు కోడ్ వస్తుందని, మీ మేనిఫెస్టోలో పెట్టిండ్రు తక్షణమే మూడు డిఏలు ఇస్తామని. ఎందుకు మీరు నిర్ణయం తీసుకోలేదు? ఇది ఉపాధ్యాయ ఉద్యోగులకు మీరు చేసిన ద్రోహం కాదా? ఇప్పటికైనా ఈసీకి రాసి అనుమతి తెప్పించి నాలుగు డిఏలు ఉపాధ్యాయ ఉద్యోగులకు విడుదల చేయాలని, రిటైర్ అయిన ఉద్యోగుల బెనిఫిట్స్ తక్షణమే విడుదల చేయాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. మా పోలీస్ సిబ్బంది, పోలీస్ కానిస్టేబుళ్ళు, హోంగార్డులు, పోలీస్ అధికారులు, ఉద్యోగులు వాళ్ళకి రావాల్సిన లీవ్ ఎన్కాష్మెంట్ కానీ, మెడికల్ రియంబర్స్మెంట్ బిల్స్ కానీ, టీఏ డిఏలు కానీ, లీవ్ ఎన్కాష్మెంట్ కానీ మొత్తం కూడా పెండింగ్లో ఉన్నాయి. మీరు కాంట్రాక్ట్లకు చెల్లింపులు చేస్తూ ఉన్నారు, కానీ పేదలైనటువంటి పోలీస్ కానిస్టేబుళ్లకు, హోంగార్డులకు, పేద ఉద్యోగులకు ఇవాళ వారి బెనిఫిట్స్ విడుదల చేయకుండా ప్రభుత్వం మొన్న మార్చి ముప్పై ఒకటో తేదీ నాడు నిరాశ ఎదురైంది. చాలామంది ఎదురు చూశారు. ముప్పై ఒకటి మార్చి నాడు తప్పకుండా ఉద్యోగుల వివిధ రకాల బెనిఫిట్స్ విడుదలవుతాయి అనుకున్నారు. కానీ అవి కూడా విడుదల చేయకుండా మార్చి ముప్పై ఒకటి నాడు మరి తీవ్రమైన నిరాశ మిగిల్చారు. ఇందులో ఉద్యోగులు ఉన్నారా భయ్? మీ జర్నలిస్టులు ఎవరు ఉంటారు కదా, మీ భార్య జీతం పడదా? ఫోర్త్ టీచర్లకు మిగతా ఇంకా వాళ్ళే చాలా మంది.
మన దగ్గర.
ఒకటో తారీఖు వేతనం వేస్తామన్నారు. ఈ నెల కొంతమందికి నాలుగో తారీఖు పడ్డాయి. ఇప్పటికీ రాష్ట్రంలో చాలా మంది ఉపాధ్యాయ ఉద్యోగులకు, అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ బేసిస్లో పనిచేసే ఉద్యోగులకు, లెక్చరర్లకు ఇలా ఐదో తారీఖు వచ్చినా ఇంకా వేతనాలు పడలేదు. అంటే మాటలు కోటలు దాటుతున్నాయి, చేతలు గడప దాటడం లేదు. ఒకటి నాడే వేతనాలు ఇస్తున్నామని చెప్పారు. ఇలా ఐదో తారీఖు వచ్చినా అనేక డిపార్ట్మెంట్లలో ఇప్పటికి కూడా ఇంకా వేతనాలు పడని పరిస్థితి ఉన్నది. తక్షణమే ఉపాధ్యాయ ఉద్యోగులకు మీరు ఇచ్చిన మాట ప్రకారంగా వేతనాలు విడుదల చేయాలి. అన్ని వర్గాల వారికి అన్ని జిల్లాల్లో కూడా ఇవ్వాలి. కొన్ని జిల్లాల్లో ఇస్తున్నారు, కొన్ని జిల్లాల్లో ఇవ్వడం లేదు. కొంతమంది ఉద్యోగులకు ఇస్తున్నారు, కొంతమందికి ఇవ్వడం లేదు. కొన్ని జిల్లాల్లో ఇచ్చి మేము అందరికీ ఒకటో తారీఖు ఇచ్చినామని తప్పుదో తప్పుదో పట్టిస్తా ఉన్నారు. కొంతమంది ఉద్యోగులకు ఇచ్చి అందరికి ఇచ్చినామని తప్పుదో పట్టిస్తున్నారు. రాష్ట్రంలో అవుట్సోర్సింగ్ కానీ, కాంట్రాక్ట్ ఉద్యోగులు కానీ, పార్ట్ టైం ఉద్యోగులు కానీ, చిరు ఉద్యోగులు కానీ, గ్రామ పంచాయతీ వర్కర్స్ కానీ, మున్సిపల్ వర్కర్స్ కానీ వాళ్ళందరూ ఇవాళ ఇప్పుడు ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. సో వారందరికీ కూడా విడుదల చేయాలని, వెంటనే డిఏలు ఇవ్వాలని, రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవ్వాలని ప్రభుత్వాన్ని.